నమస్కారం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మాలాయకోట ఇక్కడ 100 రోజుల ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథులు మాజీ ఎంపీ, మాజీ టిటిడి బోర్డు మెంబర్, మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా సూళ్లూరుపేట మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారికి, అదేవిధంగా మాజీ ఏఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ రఫేన్ గారికి, ఉయ్యాల ప్రవీణ్ అన్న గారికి, ఇక్కడ వేదిక మీద ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు గత ప్రభుత్వం 5 ఏళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరం చూసాం. మనం వైఎస్ఆర్సీపీ 19 నుంచి 24 దాకా ప్రజలు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మహిళలు కావచ్చు, సామాజిక వర్గం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి బాధించబడ్డారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మనం అందరం కూడా 2024 ఎప్పుడు వస్తుంది, మనం ఈ జగన్మోహన్ రెడ్డి, సైకో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూసామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అది మనకు 164 సీట్లు ఈ రాష్ట్ర ప్రజలు సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకున్నాం. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో గత ఎమ్మెల్యే 60,000 ఓట్లు మెజార్టీ గెలిచాడు. 60 ఓట్లని మైనస్ చేసి 30,000 మెజార్టీకి నెలవల విజయశ్రీ గారిని గెలిపించుకున్నామంటే ఇక్కడ అందర సాయి సహకారాలు ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ చేస్తేనే మనం అంత మెజార్టీ వచ్చిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల వారికి పెద్దపీట వేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందుకనే నారా చంద్రబాబు నాయుడు గారు రావడం మెగా డిఎస్సిని ప్రమోట్ చేశాడు. నేను చెప్పాను మెగా డిఎస్సిని తీసుకొస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం, మెగా డిఎస్సిని అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం 2014 నుంచి 19 దాకా అన్నా క్యాంటీన్ కొనసాగించాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ని పూర్తిగా శిథిలావస్థలో తీసుకెళ్లిపోయాడు. అందుకనే నారా చంద్రబాబు నాయుడు గారు రావడం 175 నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్ని రీఓపెనింగ్ చేశాడంటే నారా చంద్రబాబు నాయుడు గారికి పేద బడుగు బలహీన వర్గాల వారి మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో నెలంతా కష్టపడేవారు ఎంప్లాయీస్. నెల వచ్చేదానికి ఎప్పుడు వేస్తాడయా ఈ జగన్మోహన్ రెడ్డి మాకు శాలరీలు అని చెప్పి అందరం కూడా ఎదురు చూసేవాళ్ళం. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు రావడం కరెక్ట్గా 1వ తేదీ అంటే 1వ తేదీ తక్కువంటది, మెసేజ్ వస్తుంది, అబ్బా మా శాలరీ పడింది, మాకు ఇబ్బంది లేదని ఒక ఎంప్లాయీలు కూడా భరోసా తీసుకురావడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న యువత కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఆయన. ఎందుకంటే గతంలో కావచ్చు, ఎప్పుడు కూడా కంపెనీలు, ఇక్కడ ఉన్న కంపెనీలు కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయిన దాఖలాలు మనం అందరం చూసాం. ఈరోజు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి సహాయ సహకారంతో ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి కంపెనీలు వస్తున్నాయంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరికీ భరోసా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.